అతను ఐఏఎస్ అధికారి. ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో తన పదవికి రాజీనామా చేసి పార్టీ పెట్టి ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. అయితే ప్రజలు ఆయన్ని ఆదరిస్తారా? శ్రీ వెంకటేశ్వరుని సాక్షిగా తిరుపతిలో పోటీ చేస్తున్న లిబరేషన్ congress party అధ్యక్షుడు పి విజయ్ కుమార్తో మా ప్రతినిధి Kiran face to face.
I A S అధికారి ప్రజాసేవకి అదేవిధంగా రాజీనామా చేసి కూడా వాలంటీర్ రిటైర్మెంట్ నుంచి మరీ ప్రజలకు సేవలు చేయాలని చెప్పేసి కొత్త పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆయనే liberation party Congress Congress party అధ్యక్షుడు అదే విజయ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీరు అన్న మొన్నటి వరకు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ అక్కడే ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు. కొన్ని కీలకమైన ప్రోగ్రామ్స్ కూడా తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా సచివాలయం వ్యవస్థ కావచ్చు. ఉన్నట్టుండి కరెక్ట్గా నాలుగు నెలలు ఇంకా ఎలక్షన్ దగ్గరలో ఉన్న నేపథ్యంలో ఒకసారిగా పార్టీ పెట్టడానికి కారణం ఏంటి సార్?
ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి చూస్తే ఒక అనిశ్చితి అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందువల్లంటే బీజేపీ, తెలుగుదేశం రెండు పార్టీలు కూడా ఒకే కుటుంబం నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే జాతీయ కాంగ్రెస్, మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ రెండు కూడా ఒకే కుటుంబం నిర్వహిస్తూ ఉన్నారు. రెండు కుటుంబాల మధ్య ఒక పోరుని వీరు రకరకాల పదాలతో సిద్ధం, సంసిద్ధం, యుద్ధం అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. యాక్చువల్గా అయితే ఈ సిద్ధం, యుద్ధం అనేది ఈ రెండు కుటుంబాల్లో ఎవరికి అధికారం ఉండాలి అనే దానికోసమే తప్ప జనం కోసం కానీ జనాల్లో ఉన్నటువంటి పేదవారి కోసం కానీ కాదు. మరి ఈరోజు పేదలని ఏవో చిన్న చిన్న తాయిలాలు ఇస్తూ తాత్కాలికమైనటువంటి ఊరటనిచ్చే విధంగా ఒక వెయ్యి రెండు వేలు పంచుతూ మీరు ధనవంతులు అయిపోండి అని తెలుగుదేశం మేనిఫెస్టోలోను వైసీపీ కూడా ఇలాగే చెప్తూ ఉన్నారు. మరి ఇలా వెయ్యి రెండు వేలు ఇస్తే పేదలు ధనవంతులు అవుతారా? పేదలు విముక్తి చెందాలి అని అంటే వారికి ఆస్తులు ఇవ్వాలి, భూములు ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వాలి, ఉపాధిని ఇవ్వాలి, వ్యాపార కల్పన జరగాలి. అలాంటి పటిష్టమైన చర్యలు అయితే ఎవరు చెప్పడం లేదు. కేవలం వాళ్ళని వాడుకోవడానికి, ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీరిని ఆదుకునేవారు ఎవ్వరూ లేరు. అలా ఆదుకోవాలని, పేద జాతికి అండదండగా నిలబడాలని, వారి తరపున పోరాడి వారు కోల్పోతున్న ఆస్తులు, హక్కులు, అవకాశాలు తిరిగి ఇప్పించాలని ఒక కొత్త పార్టీని, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి ఈరోజు ప్రజల్లోకి రావటం జరిగింది.
ప్రస్తుతం ఇప్పుడున్న చూస్తే బీజేపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్ congress party కావచ్చు, అందుకంటే అప్పుడు congress party మళ్ళీ వచ్చింది. ఇన్ని పార్టీలు ఉండగా, జాతీయ పార్టీలు ఉండగా మళ్ళీ మీరు పార్టీని తీసుకొచ్చి అంటే ఈ విధంగా కొద్ది రోజులు మాత్రమే ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ కొద్ది రోజుల్లో ప్రజల దగ్గరికి ఏ విధంగా వెళ్ళబోతున్నారు, ఏ విధంగా మిమ్మల్ని ఆదరిస్తారు అసలు?
ఇప్పుడు ఉదాహరణకి కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రాన్ని విభజించినప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది. వారు విభజన చట్టంలో ప్రత్యేక హోదా గురించి, అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి, రైల్వే జోన్ గురించి, కడప స్టీల్ ప్లాంట్ గురించి, మన తిరుపతి పార్లమెంట్లో ఉన్న దుగ్గరాజుపట్నం పోర్టు గురించి ప్రస్తావించి ఇవన్నీ కూడా చేస్తామని చెప్తే, ఇదే తిరుపతి నుంచి అప్పుడు పోటీలో ఉన్న బీజేపీ, తెలుగుదేశం కలిసి నాయకులు ఇద్దరు కూడా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాం, కోట్ల కొలది నిధులు పెట్టుబడులుగా వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, లక్షల ఉద్యోగాలు మన యువతకు వస్తాయని చెప్పారు. చెప్పి పది సంవత్సరాలు అయిపోయింది. వారు ప్రకటించిన కాలం పది సంవత్సరాలు అయిపోయింది. కానీ ఒక్క మాట కూడా, ఒక్క వాగ్దానం కూడా కార్యరూపంలోకి రాలేదు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తెలుగుదేశానికి ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే వారు ఈవెంట్ మేనేజ్మెంట్ చేసుకుంటూ నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ని తిడుతూ దీక్షలు, ఒక సంవత్సరం ఆఖరి సంవత్సరం బీజేపీని తిడుతూ దీక్షలు, అలా ఈవెంట్లు చేసుకుని కాలం గడిపారని వాళ్ళని బంగాళాఖాతానికి తోసేసి వైసీపీకి అధికారం ఇస్తే వైసీపీ ఏం చేసింది? ప్రజలు కట్టినటువంటి పన్నుల ధనాన్ని, ప్రజాధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ మరో ఐదు సంవత్సరాలకి ఓటు బ్యాంకు నిర్మించుకుందామని వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అని కనపడిన ప్రతి వాళ్ళకి పంచుతూ ఒక ఆస్తుల కల్పన జరగలేదు, ఉద్యోగ కల్పన జరగలేదు, కనీసం గ్రామాల్లో రోడ్లు వేయలేదు, డ్రైనేజీలు నిర్మించలేదు, మురికిలో జీవిస్తున్నారు, వ్యాధులకు గురవుతున్నారు. సంపాదించే పది రూపాయల్లో సగం మంచినీరు కొనుక్కోవడానికి, సగం వచ్చిన వ్యాధుల్ని నిర్మూలించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న క్రమంలో పూర్తిగా విఫలమైనటువంటి వైసీపీ ఎలా ఓటు అడుగుద్ది? వాగ్దానాలు నిలబెట్టుకోలేని బీజేపీ ఎలా ఓటు అడుగుద్ది? తెలుగుదేశం ఎలా ఓటు అడుగుద్ది? కాబట్టి ప్రజలు విజ్ఞతగా చూస్తారు, విజ్ఞతగా ఆలోచిస్తారు. అందుకు ప్రజల తరపున నిలబడాలి, వారు కోల్పోతున్న ప్రతి అవకాశం ఇప్పించాలి, అభివృద్ధిని సంక్షేమాన్ని సమతుల్యంలో ముందుకు తీసుకెళ్లాలనే ఈ కొత్త పార్టీ లిబరేషన్ కాంగ్రెస్ని తీసుకురావడం జరిగింది.
చివరిగా ఒక ప్రశ్న సార్, అయితే గతం నేను చెప్పినట్టు గతంలో మీరు ప్రభుత్వంలో లాస్ట్ చివరి వరకు ఉన్నారు. చాలా వరకు నేను చెప్పినట్టు ముందుగా వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా సచివాలయ వ్యవస్థ కావచ్చు, ఈ విధంగా ఈ వ్యవస్థలన్నీ తీసుకొచ్చారు.
జిల్లాల పునర్వ్యవస్థ, ఇరవై ఆరు జిల్లాలు.
అంటే అధికారులు మిమ్మల్ని ఉపయోగించుకున్నారు, తర్వాత ఏమన్నా పక్కన పెట్టారా లేకపోతే ఏంటి అనేది ప్రజలకు ఒకసారి చెప్పండి.
మనం అధికారిగా పనిచేస్తున్నటువంటి క్రమంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేది ఒక అధికారిగా బాధ్యత. ఆ విధమైనటువంటి బాధ్యతను నిర్వర్తించడంలో పూర్తి స్థాయిలో ఎలాంటి అరమరికలు లేకుండా చేయడం జరిగింది. పదమూడు జిల్లాలుగా ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ని ఇరవై ఆరు జిల్లాలుగా ఎలాంటి న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా ఎన్నో ఎన్నో పాలసీలు గత గవర్నమెంట్లో వచ్చి వస్తే ప్రతిదీ కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకున్న పరిస్థితి ఉంది. కానీ సచివాలయాల ఏర్పాటు మేము చేసిన దానిలో ఎలాంటి స్టే లేదు, వాలంటీర్ల ఏర్పాట్లో ఎలాంటి స్టే లేదు, మేము తీసుకొచ్చిన లక్ష ముప్పై వేల ఉద్యోగాల్లో ఎలాంటి స్టే లేదు, ఇరవై ఆరు జిల్లాలు తీసుకొచ్చిన దానిలో ఎలాంటి స్టే లేదు. అంటే ఒక నిశితమైనటువంటి పరిజ్ఞానంతో మనం ఏదైనా పని చేస్తే న్యాయ వ్యవస్థ కూడా ఆమోదిస్తుంది అనడానికి మేము చేసినటువంటి పనులే ఉదాహరణ. అయితే అది అప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క విధానం, ఒక అధికారిగా నేను చేయాల్సిన బాధ్యతను పూర్తి స్థాయిలో చేసి ఒక సంతృప్తితో ముప్పై సంవత్సరాల కెరియర్ని వదిలి పూర్తి చేసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు రాజకీయ వ్యవస్థలో పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ చట్టాలు రూపొందిస్తూ ప్రజా శ్రేయస్సు కోసం, వారి హక్కుల పరిరక్షణ కోసం, వారు కోల్పోతున్నటువంటి భూములు, ఆస్తులు తిరిగి వారికి ఇప్పించి ఉద్యోగ కల్పన, వ్యాపార కల్పన ద్వారా వారిని విముక్తిపరచాలనేటువంటి ఆలోచనతో ఒక మహోన్నత లక్ష్యంతో వచ్చాము. ప్రజలు గమనించి విజ్ఞతతో ఆలోచించి ఇలాంటి నిజాయితీ, నీతి కలిగినటువంటి వ్యక్తులను ఆదరించి చట్టసభలకు పంపించమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఇది మొత్తం మీద చూసుకుంటే లిబరేషన్ congress party అధ్యక్షులు ఏదైతే ఉన్నారో పి విజయ్ కుమార్ గతంలో ఐఏఎస్ అధికారిగా ఉన్నాడు. రాజీనామా చేసి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి కూడా కొత్త పార్టీని కూడా స్థాపించినట్టున్నారు. ఖచ్చితంగా తన పార్టీకి ఏ తిరుపతి నుంచి ఆదరిస్తారు. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఖచ్చితంగా అతను గెలుస్తాడు. గెలిపించి పార్లమెంట్కి పంపిస్తే ఖచ్చితంగా మేము ఎటువంటిది సేవ చేస్తామనేది కూడా ఆ విజయ్ కుమార్ అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కొత్త పార్టీలు ఆ తిరుపతి ప్రజలు మరి ఆదరిస్తారా ఏంటి అనేది వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్ కిరణ్, తిరుపతి నుంచి.